హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము టమాటా పచ్చడి పెడుతున్నాము. సంవత్సరం మొత్తం నిలవ ఉండేలా టమాటా పచ్చడి పెడుతున్నాం ఫ్రెండ్స్. పక్కా కొలతలతో చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఒక టమాటాని 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. పెద్దదైతే 6 ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ 3 కిలోల టమాటాల ముక్కలండి. ఈ ముక్కలు ఈ డబ్బాలో పోసుకోవాలి. 3 కిలోల టమాటా ముక్కలకి డబ్బన్నర ఉప్పు వేసుకోవాలండి. ఇందాక డబ్బా పోసా కదా, ఇదిగోండి అర డబ్బా. ఇదిగోండి ఒక 2 స్పూన్ల పసుపు వేద్దాం. ఇదిగోండి అగోండి, అలా కలబెట్టుకొని 3 రోజులు మగ్గాలండి. అవి 3 రోజులు పక్కన పెట్టి మూడో రోజు ఎండలో ఎండబెట్టాలండి. ఇదిగోండి ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టి 3 రోజుల తర్వాత తీయాలండి. 3 కిలోలకి టమాటాలకి 300 గ్రాముల చింతపండు వేసుకోవాలండి. అరకిలో దాకా కారం పట్టిద్దండి. అవి తర్వాత రుబ్బుకునేటప్పుడు చూపిస్తానండి. చూడండి, 3 రోజుల తర్వాత డబ్బాలో నుంచి ముక్కలు ఇలా తీసుకోవాలి. ఇలా బెజ్జాల గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా ఇలా కారిద్ది. ఇవి ఎండబెట్టుకోవాలండి. ఒక 3 రోజులు ఎండబెట్టుకోవాలి. చింతపండు చూసారా, ఇదిగోండి ఇలా ఈనెలు తీసేసుకోవాలి. ఇవి తీసేసి పక్కన పెట్టుకొని 3 కిలోలకి 300 గ్రాముల చింతపండు అండి. ఈ చింతపండుని ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. చూసారా, ఈ నీళ్ళల్లో వేసేసి ఇది కూడా చింతపండు నానాలండి బాగా. ఈ 3 రోజుల్లో ఇది కూడా నానిపోయిద్ది. ఈ ముక్కలు ఎండబెడదాం. ఎండబెట్టాక 3 రోజుల తర్వాత పచ్చడి రుబ్బుదాం. మళ్ళీ ముక్కలు ఎండాక పచ్చడి నూరుకోవాలి. చూసారా, ఇలా ఎండబెట్టుకోవాలి ముక్కల్ని. ఇలా ఎండబెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పచ్చడి రుబ్బుకుందాం. ఇదిగోండి, చింతపండు వేసుకున్నాము. ముందు చింతపండు బాగా నలిగిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కలు ఇలా మిక్సీ చేసుకోవాలి. గ్రైండర్లో నలగవు కదా, అందుకని ఇలా మిక్సీ చేసుకున్నాము. అప్పుడు ఈ కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఇలాగా ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ డబ్బాతో 2 డబ్బాలు కారం వేసుకోవాలి. 2 డబ్బాలు కారం వేసుకోవాలి.
ఇదిగోండి మెంతి పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకోవాలి. మాది గ్రైండర్ చిన్నది కాబట్టి మేము మిక్సీలో వేసాము. అదే పెద్ద గ్రైండర్లో అయితే ముక్కలు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, నలుగుతాయి. చూడండి ఇలా మెంతి పొడి వేసుకున్న తర్వాత కూడా కాసేపు ఇలా కొంచెం నలగనివ్వాలి. ఇదిగోండి టమాటా పచ్చడి రెడీ. దీన్ని పోపు వేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Bye friends.